రామ్మాట.
తమ్ముడు కొంచెం సైడ్ నరేష్ అన్న.
మీరు ఎట్లా?
మా ఇటు చూడమ్మా.
సార్ సార్, ఒక్క నిమిషం.
పనా చెప్పు.
ఓకేనా?
ఇస్లాం భాయ్.
నిన్ను ఎవడు పని చేయమన్నాడా? సార్ ఉన్నాను సార్. టీచర్.
ప్రతి నెల 1వ తేదీ ఈ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది. ఎందుకంటే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఏదైతే పెన్షన్స్ 3,000 నుంచి 4,000 చేయటం కానీ, వికలాంగులకు 6,000 చేయటం కానీ, కిడ్నీ లాంటి క్రానిక్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 10,000 ఇవ్వటం కానీ, లేదా బెడ్ మీద ఒక అటెండర్ సపోర్ట్తో ఉండే వాళ్ళకి 15,000 ఇవ్వటం కానీ, ఇవన్నీ ఎలక్షన్స్కి అయిపోతానే వెంటనే ఇంప్లిమెంట్ చేశారు. రాష్ట్ర ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్ల అప్పు అయినా ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ కూటమి మాట ఇచ్చింది, మాట తప్పకూడదని చేయటం, దానికి ప్రతి నెల 1వ తేదీ తెల్లవారు 6 నుంచే ఈ పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అయితే ఏదైనా 1వ తేదీ కానీ ఏదైనా వేరే కారణాల వల్ల హాలిడే కానీ ఏదైనా వస్తే ముందు రోజు ఇవన్నీ ఆదేశించారు. రేపు జనవరి 1, జనవరి 1 కాబట్టి అధికారులకు కానీ వాళ్ళకి కానీ ఎవరికి ఇబ్బంది కాకూడదని 31వ రోజు ముందు రోజు ఈ రోజు ఏమని ఆదేశించారు. దాని మీద ఈరోజు యాక్చువల్గా నెల్లూరులో ఈ యొక్క భగత్ సింగ్ కాలనీలో ఈరోజు ఈ పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. వారి ఆనందానికి హద్దులు లేవు. పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే వాళ్ళు ఇంత తెల్లవారు మీరు వస్తారని మేము ఊహించలేదండి అని వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల ఖజానా ఖాళీ అయి అప్పుల పాలైన ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలో పెట్టారో ఒక్కటి కూడా తూచా తప్పకుండా చేసుకుంటూ వస్తున్నారు. ఒక్కటి కూడా తూచా తప్పకుండా. తల్లికి వందనం కింద 10,000 కోట్ల రూపాయలు ఒకే రోజు 68 లక్షల మంది పిల్లలకి వేశారు. జూనియర్ లాయర్కి 10,000 పడతాయి, కొన్ని 3 ఇయర్స్ పడతాయి, కొన్ని 3.5 ఇయర్స్ కూడా పడతాయి. గత 400 మందికి ఇక్కడ పట్టాలు ఇస్తుంటే దాని మీద అబ్జెక్షన్ పెట్టారు. 1400 మందికి ఇస్తుంటే దాని మీద రకరకాల ట్రై చేశారు. దాని మీద డిఫరెంట్ కోర్టు కేసులు వేయాలని ప్రయత్నించారు. కానీ దాన్ని క్యాబినెట్లో పెట్టి వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. ఎలక్షన్స్ ముందు వేసి పెట్టాలని వాళ్ళందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. వాళ్ళకు కూడా అనేక ఇబ్బందులు ఉంటాయి. ఖచ్చితంగా వచ్చిన సమస్యలు ఏదన్నా ఉంటే అవన్నీ కూడా తీరుస్తూ ముందుకు పోవడం జరుగుతుంది.